మండల కేంద్రమైన యాడికిలో తెలుగుదేశం సీనియర్ నాయకులు చవ్వా గోపాల్ రెడ్డి అంకాలమ్మ వీధి, వాల్మీకి వీధి, పలు వీధులలో ప్రజల యోగక్షేమాలు తెలుసుకుంటూ వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి జేసీ అస్మిత్ రెడ్డి సైకిల్ గుర్తుకు ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని స్థానిక ఓటర్లను ఆయన అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో మండల convener Rudramanaidu, town president Adinarayana, B C cell అధ్యక్షుడు నీలకంఠ, ఉపాధ్యక్షుడు వెంకటేష్, మైనార్టీ సభ్యులు సెల్ పాయింట్ చాంద్ బాషా, కరెంట్ రహమతుల్లా పలువురు పాల్గొన్నారు.
తమ్ముడు ఆదిమామ.